పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. ఇది పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి అంశం. ఇందులో ముఖ్య మహాపురుషులకు సంబంధించి, పురాణ పురుషులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క మదర్స్, ఆ అమ్మలకు సంబంధించినటువంటి విషయాలు తెలియజేయడానికే ఈ వీడియో తెలియ ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో పెద్దలారా మిత్రులారా, శ్రీరాముడు సకల కులాభి రాముడు. సో శ్రీరాముని తల్లి కౌశల్య, కౌశల్యాదేవి అంటారు. సో దాని తర్వాత శ్రీకృష్ణుడి తల్లి దేవకి. జైల్లోనే శ్రీకృష్ణుడికి అంటుంది కాబట్టి యశోద దగ్గర పెంచుతారు. జనరల్గా బయట దేవకి ఎవరికి తెలియదు, యశోద కృష్ణ అంటారు. అంటే కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్ప, కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్పదనేది గొప్ప మనం వింటూ ఉంటాం. సో జనరల్గా ఇవాళ రేపు ప్రేమరంగంలోనే భార్య భర్తలు ప్రేమించుకునే ప్రేమ కూడా ప్రేమ కావట్లా, తల్లి బిడ్డలది ప్రేమ కావట్లా, యూత్దే ప్రేమ అవుతుంది. ఒకళ్ళ పట్ల ఆకర్షణ ఆకర్షణ. సో దాని నుంచి అధిగమించి మనం ముందుకు పోవాల్సి. అన్న చెల్లె ప్రేమ ఉంటుంది, అన్న తమ్ముల ప్రేమ ఉంటుంది, అక్క తమ్ముడి ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రుల ప్రేమ ఉంటుంది. ఇవన్నీ ప్రేమలలో అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగం కొత్త పోకళ్ళ వైపు, పెడమార్గాల వైపు వెళ్తుంది. వీటిని కంట్రోల్ చేయాల్సిన వస్తుంది. ఈ క్రమంలోనే శ్రీరాముని తల్లి కౌశల్యాదేవి, శ్రీకృష్ణుడి తల్లి దేవకీదేవి, యశోద కృష్ణ యశోద దగ్గర పెరిగింది కాబట్టి. ఇక సూర్యుని తల్లి అతిథి అదితి, సూర్యుడి తల్లి సూర్యభగవానుడి తల్లి అదితి. సో దాని తర్వాత భీష్ముడు మహాభారతంలో చాలా కురువృద్ధుడు. సో యుద్ధ మహాభారతంలో కౌరవ సైన్యం తరపున ఫైట్ చేశాడు. భీష్ముని తల్లి గంగా, గంగా గంగమ్మ తల్లి. సో దాని తర్వాత పరశురాముని తల్లి రేణుక. పరశురాముడు అంటే చాలా యుద్ధవీరుడు. సో పరశురాముడికి తల్లి రేణుకాదేవి. సో ప్రహ్లాదుడి తల్లి లీలావతి. ప్రహ్లాదుడు సో నరసింహావతారంతో దేవుణ్ణి భూమి మీదకి తీసుకొస్తాడు. సో దాని మీద అనేక పురాణ ఇతిహాసాలు కూడా ఉన్నాయి. ప్రహ్లాదుని తల్లి లీలావతి. ఇక కర్ణుడి తల్లికి సంబంధించి వచ్చినప్పుడు కన్న తల్లి వేరైనా పెంచుడు తల్లి ప్రధానంగా మనం ఇప్పటికే చెప్పుకుంటూ వచ్చాం. పెంచిన వాళ్ళదే గొప్పతనం, కనటం ఎవరైనా కొంటారు జ జీవరాశికి సంబంధించి. సో పెంచిన తల్లే ప్రధానమైంది. సో కర్ణుడు కన్న తల్లిని అట్లా ఉంచండి, అదొక చరిత్ర. సో కర్ణుడు పెంచిన తల్లి రాధ, వాళ్ళకి పిల్లలు లేక పెంచుకుంటారు. సో కర్ణుడు వీరాతి వీరుడు, శూరాతి శూరుడు, దాన వీర శూర కర్ణుడు. దానత్వం, వీరత్వం, శూరత్వం కలిసినటువంటి నా నాయకుడు అతడు, వీరుడు అతడు, చక్రవర్తి అతడు. సో అందుకోసం కర్ణుడు తల్లి రాధాగానే మనకి తెలుస్తుంది. ఇక యమరాజు తల్లి, యమధర్మరాజు తల్లి ఉషాదేవి, ఉషా. దాని తర్వాత హనుమంతుని తల్లి అంజనాదేవి, హనుమంతుని తల్లి అంజనమ్మ అంటారు, అంజనా అంటారు. సో దాని తర్వాత భరత మహారాజు ఎవరైతే ఉన్నారో భారతదేశానికి సంబంధించి అదొక ఇది, భారతదేశానికి భరతుడి పేరు మీదగానే భారతదేశం అనే పేరు వచ్చిందని భావిస్తారు. భరతుడి తల్లి శకుంతల. సో తండ్రి దుష్యంతుడు అనుకోండి. ఇక వ్యాసుని తల్లి సత్యవతీదేవి. వ్యాసుడు దాన్ని గ్రంథాలు కూడా రాశాడు. సో వ్యాసుని తల్లి సత్యవతి. ఇక గోవిందు గోవిందుని తల్లి వకుళాదేవి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you and all.